ఇండస్ట్రీలో మంచు ఫ్యామిలీపై వచ్చిన ట్రోల్స్ ఇక ఎవరిపై రావు. వాళ్ళ సినిమాలు, స్పీచ్లు, ఫంక్షన్లు ఇలా ఏది జరిగినా సరే ట్రోలింగ్స్, మీమ్స్ పేజీలకి పండగే. అయితే కావాలని తనను టార్గెట్ చేస్తూ కొంతమంది ఈ ట్రోలింగ్ చేస్తున్నారని మంచు విష్ణు చాలా సందర్భాల్లో ఆరోపించారు. దీనిపై ఫిర్యాదులు కూడా ఇచ్చారు. కానీ ట్రోలింగ్ మాత్రం ఎప్పుడూ ఆగలేదు. ఇక manchu lakshmi అయితే ఈ ట్రోలింగ్ ను పెద్దగా లెక్క చేయరు. అందుకే తనకి నచ్చిన విషయం గురించి నచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో కూడా పలు విషయాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ముఖ్యంగా తమ ఆర్టిస్టులకి ఒక స్పెషల్ వాట్సాప్ గ్రూప్ ఉందంటూ ఇంటర్వ్యూలో చూపించారు manchu lakshmi. ఈ గ్రూప్ చూసారా, ఇందులో 142 మంది సభ్యులు ఉంటారు. వీళ్ళంతా ఆర్టిస్టులే. ఇందులో అందరూ తమ సినిమాల ట్రైలర్లు, టీజర్లు, ఈవెంట్స్ గురించి షేర్ చేస్తూ ఉంటారు. ఇది చూసిన వెంటనే మేమంతా మా పర్సనల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో వీటిని ప్రమోట్ చేస్తూ ఉంటాం. అందుకే ఈ గ్రూప్ క్రియేట్ చేశాం. ఈ గ్రూప్ ను నేను రెగ్యులర్ గా చూస్తూ ఉంటాను. రానా, ram charan మేమంతా కలిసి పెరిగాం. మా సినిమాలను మేము ఎలాగో ప్రమోట్ చేసుకుంటాం. అందుకే మిగిలిన వాళ్ళని కూడా యాడ్ చేసి ఇంత పెద్ద గ్రూప్ చేశాం అంటూ manchu lakshmi చెప్పారు. ఇక చరణ్ కి తనకి మధ్య ఉన్న స్నేహం గురించి కూడా లక్ష్మి చెప్పారు. నేను ముంబై వచ్చినప్పుడు ఇక్కడ నాకు ఉండడానికి అపార్ట్మెంట్ ఏం లేదు. ఆ సమయంలో ram charan ఇంట్లోనే ఉన్నాను. ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే చెబితే మీరు చరణ్ ఇంట్లో ఉంటున్నారు కదా, మీకు పని చేయాల్సిన అవసరం ఏంటి అంటారు. అందుకే నేను నీ ఇంట్లో ఉన్నట్లుగా ఎవరికీ చెప్పొద్దని చరణ్ కి కూడా చెప్పాను. అప్పుడు నేనెందుకు చెప్తా అని చరణ్ అన్నాడు. కానీ నా నోరు ఆగదు కదా, ఇప్పుడు నేనే చెప్పేశా. అయితే తర్వాత నేను నీ ఇంట్లో ఉండనని చరణ్ కి కూడా చెప్పా. కానీ నీకు నచ్చినన్ని రోజులు నా ఇంట్లో ఉండు అని చరణ్ చెప్పాడు. అసలు నేను ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్నానో కూడా చరణ్ కి తెలియదు అంటూ manchu lakshmi చెప్పారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.